Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం నేను పొందిన ఓదార్పు. నేను పొందిన ఓదార్పు. నేటి వాక్య భాగంగా కీర్తనలు ముప్పై నాలుగు పదిహేను నుండి పద్దెనిమిది వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఆరు. రెండు వేల తొమ్మిదిలో మా నాయనమ్మ టీబీ వ్యాధితో మరణించింది. దుఃఖంతో నేను మొద్దుబారిపోయి ఆమె భూస్థాపన రోజు వరకు కనీసం గట్టిగా ఏడ్వలేకపోయాను. ఆమె సమాధి పెట్టెను గోతిలోకి దించుతుండగా నా హృదయం బరువెక్కింది. మా నాయనమ్మను అలా ఒంటరిగా వదిలిపెట్టడానికి నా మనస్సు ఒప్పలేదు. అప్పుడు అదుపు చేసుకోలేని కన్నీళ్లతో బావురుమన్నాను. ఇలా ఎందుకు జరిగిందని దేవుణ్ణి ప్రశ్నించాను. కాని ఆ సమయంలో మా అన్న టిమ్ నన్ను తన భుజం మీద ఆంచుకొని నేను ఏడుస్తుండగా నన్ను పొదివి పట్టుకుని ఓదార్చుతూ, నా మనస్సులో ఉన్న ఆలోచనలు ఎరిగినట్లుగా నాతో, ఏం బాధపడకు, ఇప్పుడామె ప్రభు దగ్గర క్షేమంగా సంతోషంగా ఉంది అన్నాడు. ఆమె ఒంటరిగా లేదని ఎరిగి నేను ఆదరణ పొందాను. మా అన్న టిమ్ తాను కూడా దుఃఖిస్తున్నప్పటికీ నా పట్ల గొప్ప శ్రద్ధను, నిస్వార్థతను చూపి నన్ను ఓదార్చాడు. మా అన్న ద్వారా దేవుడు ఆ దుఃఖాన్ని భరించడానికి నాకు సహాయం చేశాడు. ఆ అనుభవం ద్వారా నేను మానసికంగా బలంగా, స్థిమితంగా ఉన్నప్పుడు గాయపడి బలహీనంగా ఉన్న వారి పట్ల శ్రద్ధ చూపవలసిన బాధ్యత నాకుందని గ్రహించాను. ఆ రోజు నా చింతను తీర్చడానికి దేవుడు టిమ్ ద్వారా స్పందించాడు. ఆ సమయంలో అతడు పలికిన మాటలు నాకు నిజంగా అవసరమైనవి. అప్పుడు దేవుడు ఎల్లవేళలా నాతో ఉంటాడని ఎరిగి నేను ఓదార్పును, గొప్ప ఆదరణను పొందాను.
నేటి ధ్యానం: దేవుడు నా ద్వారా ఇతరులకు ఆదరణను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. ప్రియ ప్రభువా, ఇతరుల అవసరాల పట్ల శ్రద్ధ కలిగి ఉండడానికి మాకు సహాయం చేయుము. మా ద్వారా వారు మీ యొక్క శాశ్వతమైన కృపను అనుభవించడానికి మేము వారి ఆదరణకు, ప్రోత్సాహమునకు ఆధారమగుదుముగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: నన్ను ఓదార్చిన వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బార్నెట్ చోకని ఫిరి, నైరోబి, కెన్యా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.